ప్రస్తుతం మనం ఇక చూసుకుంటే చూడండి ఒకసారి, ప్రాణాలు తీస్తున్నటువంటి బెట్టింగ్ యాప్లు పిట్టలు రాలిపోతూ ఉన్నారు. యువ వయసులో ఉన్నటువంటి యువకులంతా కూడా ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చనిపోవడం జరుగుతూ ఉంది. మరి దేనికోసం? ఒక రూపాయి పెడితే పది రూపాయలు రావాలి, పది రూపాయలు పెడితే వంద రూపాయలు రావాలి, వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు రావాలి. వచ్చిన వాళ్ళకంటే పోగొట్టుకున్న వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నది. కొన్ని వేలకు వేల కేసులు సైబర్ క్రైమ్లో నమోదవుతూ ఉన్నాయి. కుటుంబాలకి భారం అయ్యి కుటుంబాలకి ఇక ఇబ్బంది పెట్టుకుంటా చివరికి ఆత్మహత్య శరణ్యం అనుకుంటా ఎన్నో జీవితాలు గాల్లో కలిసిపోతూ ఉన్నాయి. మరి ఎందుకు, దేనికోసం? మనం కష్టపడకుండా వచ్చేటటువంటి పైసలు మరి మనకు అవసరమా? ఈజీ మనీకి అలవాటు పడి ప్రాణాలు పోగొట్టుకుంటా ఉన్నారు చాలా. ఇక అసలు కో కొల్లలండి, కో కొల్లలు. ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఒకసారి మనం చూసుకున్నట్టయితే ఇక చూడండి, సాఫ్ట్వేర్ ఉద్యోగి చచ్చిపోయాడు, సాఫ్ట్వేర్ ప్రాణం తీసినటువంటి బెట్టింగ్, ఇగో బెట్టింగ్కి బలి. ఇగో ఇక్కడ చూడండి, బలి తీసుకుంటున్నటువంటి బెట్టింగ్, బలి తీసుకుంటున్నటువంటి ఇగో బెట్టింగు. ఇక్కడ ఒక ఆయన కూడా మనకు కనపడతా ఉన్నాడు చూడండి. అంటే మరి ఎందుకు ఈ రకంగా చనిపోతా ఉన్నారు, ఏం జరుగుతూ ఉన్నది అనేది ఒకసారి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అంటే సాఫ్ట్వేర్లు కూడానా చదువుకున్నోళ్ళే ఈ రకంగా మోసాలకి పాల్పడితే గోస మామూలు గోస కాదు అది. కోకోలు ఇక అది గ్రామీణ ప్రాంతానికి కూడా చేరుకున్నది, గ్రామీణ ప్రాంతానికి చేరుకున్నది. ఒక చిన్న ఉదాహరణకు ఒకటి చెప్పాలి అంటే, పైసలు వచ్చినాయి, ఒక చిన్న వ్యాపారం చేసుకోవాలా, ఓ యువకుడికి ఒక ఐదు లక్షల రూపాయలు కావాలి. ఐదు లక్షల రూపాయలు జరిగింది, ఒక దగ్గర ఘటన జరిగింది. ఐదు లక్షల రూపాయలు కావాలి. ఆ ఐదు లక్షల రూపాయలకి తన వ్యాపారం ఏదో పెట్టుకుంటే నడుస్తుంది, నెలకు ఒక ముప్పై వేల రూపాయలు వస్తాయి. ఆయన ఒక చిన్న ఆడ కిరాణా దుకాణం పెట్టుకోవడానికి ఒక ఐదు లక్షల రూపాయలు ఓ ఇరవై పాతిక వేల నుంచి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల మధ్యలో వస్తాయి, మంచిగా చేసుకోవచ్చు ఆరాంసే. వచ్చుడితోటే ఇక పక్కన ఫ్రెండ్ ఉంటాడు కదా, ఇంకా ఫ్రెండ్ చెప్పిండు, అరే గీ ఇదేం పెడతావురా నాయన, ఏం సంపాదిస్తావు దీనివల్ల, ఈ ఐదు లక్షలు మనం బెట్టింగ్లో పెడితే ఐదుకు ఐదు పది వస్తాయి, ఐదుకు ఐదు పది వస్తాయి అంటే అవునా, ఐదు లక్షలు పెట్టిండు, పది లక్షలు వచ్చినాయి, ఆ పదికి ఇరవై వస్తాయి, పదికి ఇరవై వస్తాయి అంటే పదికి పది పెడితే ఇరవై వచ్చినాయి. అరే ఇరవైకి నలభై వస్తాయి రా పెట్రా, ఇరవై పెట్టుడుతోటే నలభై లేవు ఏం లేవు, ఇరవై బీకినాయి, అసలు ఉన్న స్టార్టింగ్ ఐదు లక్షలు బీకినాయి, గంత అయిపోయింది. వారం రోజులల్లో ఖతం అయిపోయింది. ఇంట్లో అమ్మా నాన్నలతోటి పిల్లలతోటి పంచాయతీ, లాస్ట్కి ఊరు చివరున్నటువంటి బావిలో దూకి చచ్చిపోయినటువంటి ఘటన.
ఇంగో ఇలాంటి ఘటనలు కోకొల్లను. ఇక చదువుకున్న వాళ్ళు కూడా చూడండి, చదువుకున్న వాళ్ళు కూడా దానికి బానిస అయిపోయి ఇగో ఇక్కడ ఇక్కడ ఒక అతను చనిపోయాడు. తల్లిదండ్రులు ఫోటో పట్టుకొని నిల్చొని చూపిస్తా ఉన్నారు. మరి ఎందుకు ఈ రకంగా ఇది చేస్తూ ఉన్నారు? మనం చూసుకున్నట్టయితే ఇక ఫుల్ కోకొల్లలు. దయచేసి ఇగో ఫోన్ ఈ బెట్టింగ్లు ఏవైతే ఉన్నాయో, ఏ ఏం కాదు, ఎవడెంత చెప్పినా ఏం కాదు, నేను చేసేది నేను చేసుకుంటా, ఏం కాదు నాకు తెలవదా అని అనుకుంటావు. కానీ బాగుపడ్డోడు ఒక్కడు కూడా లేడు, బాగుపడ్డోడు ఎవడు లేడు. ఈ యాప్ల వల్ల ఎన్నో జీవితాలు గాల్లో కలిసిపోయినాయి. కాబట్టి దయచేసి ఇగో గోస మీ ఇంట్లో వాళ్ళకి, కట్టుకున్న పెళ్ళాం పిల్లలకి, లేకపోతే కన్న తల్లిదండ్రులకి గోస మిగిల్చకండి. ఇది ఎటు పోయింది తెలుసా? ఇటు పక్క అమ్మాయిల దగ్గర నుంచి, అబ్బాయిల దగ్గర నుంచి అమ్మాయిలకు కూడా పోయింది. మళ్ళీ లే జెంట్స్ నుంచి లేడీస్కి కూడా పోయింది, ఇటు కూడా పాకింది. పాకిపోయి ఇక లేడీస్ కూడా ఇష్టానుసారంగా పెట్టేటటువంటి వ్యవహారం చేస్తున్న సందర్భంలో దయచేసి దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. వచ్చిన పైసలు చాలు, లేనిపోని టెన్షన్లు, లేనిపోయిన తలకాయ నొప్పి, బీపీలు, షుగర్లు, టెన్షన్లు ఇవన్నీ పెంచుకొని దయచేసి ఆగమాగం కాకండి. కొంతమంది అయినా సరే, కొంతలో కొంతమంది అయినా సరే ఆగేటటువంటి ప్రయత్నం చేయండి. ఈ బెట్టింగ్ యాప్లకి దూరంగా ఉండండి. ప్రాణాలు పోతా ఉన్నాయి, అత్యాశకు పోతే ప్రాణాలు పోతా ఉన్నాయి. యువత యావత్తు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.